హలో అండి, నమస్తే. ఈరోజు యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలనుకుంటున్నారు? మీ పర్సన్ గురించి కావచ్చు, లేదా మీ లైఫ్లో కావచ్చు, ఏం తెలియజేయాలనుకుంటున్నారు ఈరోజు యూనివర్స్ చూస్తామండి. తెలుగు టారో ఎనర్జీ ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది అసలు సబ్స్క్రైబ్ చేయకుండా రీడింగ్ చూసి వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు I claim this positive energy అనేది క్లెయిమ్ చేసుకోండి. దాని వలన మీకు పాజిటివ్ రిజల్ట్స్ వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. యూనివర్స్ ఈరోజు మీకు ఏం తెలియజేయాలనుకుంటున్నారు? Two of Pentacles, Strength, Seven of Wands, wow super, Eight of Wands, Knight of Pentacles, King of Pentacles, Page of Pentacles, Seven of Pentacles, Three of Pentacles. Pentacle energy ఎక్కువ ఉందండి. Knight of Swords, Six of Wands, Page of Wands, Queen of Pentacles, King of Swords, Wheel of Fortune. Okay, bottom of the deck వచ్చేసి టూ ఆఫ్ వ్యాండ్స్. ఈరోజు మీకు చాలా మందికి ఒక క్లారిటీ అయితే వస్తుందండి. ఓకే, మీరు మీరు ఎన్నో రోజుల నుంచి మీరు ఏదో ఒకటి మీరు ఏదో వినాలి, మీకు తెలియకుండా ఏదో జరుగుతుంది, అది మీకు తెలియాలి అనే విధంగా మీరు చాలా మందితో డిస్కషన్ కూడా చేసి ఉంటారు. మాలాంటి టారో రీడర్స్ కావచ్చు, మీ ఫ్రెండ్ సర్కిల్లో కావచ్చు, లేదా మీ లైఫ్లో పెద్దవారు ఉంటారు కదా, వారి దగ్గర నుంచి మీరు ఏదో అడ్వైస్ కూడా తీసుకోవడం అయితే జరిగింది చాలామందికి. ఓకే, మీ పర్సన్ పరంగా కావచ్చు, కెరియర్ పరంగా కావచ్చు, ఏదైనా ఉండొచ్చు. ఏదో ఒక క్లారిటీ మీకు కావాలి, మీకు తెలియకుండా ఏదో జరుగుతుంది, అది మీకు తెలియాలి అనే విధంగా మీరు చాలామంది వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, అవునా? అయితే ఆ క్లారిటీ మీకు వస్తుందండి. మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, మీరు ఏదైతే వినాలి అనుకుంటున్నారో ఆ గుడ్ న్యూస్ ఈరోజు మీరు వినబోతున్నారనమాట. చాలా హ్యాపీగా ఉంటారండి. దాని వలన అంటే అది మీకు పాజిటివ్ రిజల్ట్ అయితే తెస్తుందన్నమాట. మీరు ఏదైతే ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారో, మీ పర్సన్ గురించి కావచ్చు, ఫ్యామిలీ ఫ్యామిలీ గురించి కావచ్చు, కెరియర్ గురించి కావచ్చు, ఏదైనా ఉండొచ్చు. మీకు మీ సిచ్యువేషన్ బట్టి మీరు తీసుకోండి, ఓకేనా? మీరు పర్సన్ పరంగానే చూస్తున్నారు అంటే మీ పర్సన్ దగ్గర నుంచి, దాని వలన మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారని చెప్పొచ్చు, ఓకేనా? కెరియర్ గురించి చూస్తున్నారు అంటే కెరియర్ పరంగా కూడా మీకు మంచి ఆఫర్ రావడం అనమాట. ఓకే, అండ్ కొంతమంది మీ పర్సన్ దగ్గర నుంచి మీరు కాల్ ఆర్ మెసేజ్ కోసమే వెయిట్ చేస్తున్నారు. తన గురించి మీరు కళ్ళు కాయలు కాసేటట్టుగా తన గురించి ఎదురు చూస్తున్నారు అంటే అది కూడా జరగబోతుంది. మీ పర్సన్ దగ్గర నుంచి కూడా మీకు కాల్ వస్తుందన్నమాట. ఓకే, మీకు అన్ఎక్స్పెక్టెడ్ సర్ప్రైజ్ అని చెప్పొచ్చండి ఇది. ఓకే, అందరూ క్లెయిమ్ చేసుకోండి. రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరికి మీ లైఫ్ త్రీ సిక్స్టీ డిగ్రీస్లో లైఫ్ చేంజ్ అవ్వబోతుంది. ఇంకా మీరు ఎవరిని కేర్ చేయరనమాట. ఎందుకంటే అంత అబండెన్స్ అనేది, అంత సంతోషంగా మీరు ఉండబోతున్నారు ఇక్కడ. ఓకేనా? ఇక్కడ మీ లైఫ్లో ఏదో టూ సిచ్యువేషన్ అయితే ఉందండి. ఓకే, మీరు రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవాలి అనుకుంటున్నారు, కానీ బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు. అవునా? అండ్ ఇంకొకటి ఏంటిది అంటే మీ లైఫ్లో టూ పర్సన్స్ కూడా ఉండొచ్చు. ఈ పర్సన్ రైటా ఆ పర్సన్ రైటా అనే విధంగా మీరు జగిల్ అవుతున్నారు. మీ ముందు ఆప్షన్స్ కూడా ఉండొచ్చు. కొంతమందికి మాత్రమే అంటున్నానండి ఇది. మీ ముందు ఆప్షన్స్ ఉన్నాయి అండ్ మీరు ఏ పర్సన్ని చూస్ చేసుకోవాలో మీకు అర్థం కాక మీరు జగిల్ అవుతూ ఉండొచ్చు. సో అలాంటి వారి కోసం ఈ మెసేజ్ అనమాట. మీ ముందు రెండు ఆప్షన్స్ అయితే ఉన్నాయండి, కానీ మీరు ఇంకా జగిల్ చేస్తున్నారనమాట. ఎవరు రైట్ ఎవరు రాంగ్ అనేది మీరు డిసైడ్ అవ్వలేకపోతున్నారు అండ్ స్ట్రెంగ్త్ తెచ్చుకుంటూ ఉన్నారనమాట. ప్రజెంట్ టైంలో మీ లైఫ్లో ఎవరు వద్దు, మీరు స్ట్రెంగ్త్ అవ్వాలి, మీకు ఒక క్లారిటీ రావాలి అని మీరు ఆలోచిస్తూ ఉన్నారు. ఇక్కడ మీ లైఫ్లో చాలా మిరాకిల్స్ అయితే జరగబోతున్నాయి అని చెప్పొచ్చు. ఓకేనా? ఇక్కడ అన్ఎక్స్పెక్టెడ్గా మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడము, మీ కాల్ రావడము, కెరియర్ పరంగా చూసేవారికి అన్ఎక్స్పెక్టెడ్గా మీకు మంచి జాబ్ ఆఫర్ రావడం అన్నీ జరగబోతున్నాయి ఇక్కడ. ఓకేనా? ఇక్కడ రిలేషన్ పరంగానే నేను ఫస్ట్ చెప్తాను. మీరు స్ట్రెంగ్త్ అవుతున్నారు అండ్ ఒక క్లారిటీ తెచ్చుకునేదాకా మీరు ఎవరిని మీ లైఫ్లోకి మీరు ఇన్వైట్ చేయడం లేదనమాట. ఓకే, ఇక్కడ మీ పాస్ట్ పర్సన్ వస్తున్నారు, కొంతమందికి న్యూ పర్సన్ కూడా కావచ్చు. ఓకేనా? కాబట్టి ఇంకా మీ చుట్టూ ఒక బౌండరీస్ అనేది మీరు గీసుకొని ఉన్నారనమాట. మీకు ఒక క్లారిటీ రావాలి కదా మీ పార్ట్నర్ పరంగా ఎవరు రైట్ ఎవరు రాంగ్ అనే విధంగా అనమాట. ఓకే, దాని వలన మీరు ఇప్పుడు ప్రజెంట్ టైంలో మీరు ఒంటరిగానే ఉండాలి అండ్ మీరు ఒక నిర్ణయానికి రావాలన్నమాట. ఆ విధంగా మీరు ఉన్నారనమాట. అండ్ మీరు ఏదైతే గుడ్ న్యూస్ వినాలి అనుకుంటున్నారో మీకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది అండ్ రీయూనియన్ అవుతుందన్నమాట. ఈ రోజుల నుంచో మీరు చాలా వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారన్నమాట ఈ గుడ్ న్యూస్ కోసమే. సో ఆ గుడ్ న్యూస్ అయితే మీరు వినబోతున్నారండి. మీ పర్సన్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వడం కానీ, లేదా ఈ పర్సన్ మళ్ళీ మీ నంబర్ని బ్లాక్లో పెట్టేసి ఉంటే మీకు కాల్ చేయడము, మీతో చాలా ప్రేమగా మాట్లాడడం కూడా జరగబోతుందన్నమాట. ఈ పర్సన్ ఇన్ని రోజులు మీకు కమిట్మెంట్ ఇవ్వలేదు అంటే ఈ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇచ్చేది కూడా చూపిస్తుందండి. మీ పరంగా తను యాక్షన్ అయితే తీసుకోవాలి అనుకుంటున్నారనమాట. మీకు అన్ఎక్స్పెక్టెడ్గా ఈ పర్సన్ మీకు ఏదైనా సర్ప్రైజ్ కూడా ఇవ్వచ్చండి. ఈ పర్సన్ దగ్గర నుంచి మీరు కాల్ ఆర్ మెసేజ్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు, వస్తుంది. మీరు అది క్లెయిమ్ చేసుకోండి. మీ పర్సన్ మీకు కాల్ చేశారు, మీరు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, చాలా హ్యాపీగా ఉన్నారు, ఇంకా తను మీకు మ్యారేజ్ కమిట్మెంట్ కూడా ఇచ్చారు అనే విధంగా మీరు క్లెయిమ్ చేసుకోండి ఇక్కడ. ఓకేనా? అన్ఎక్స్పెక్టెడ్గా ఈ పర్సన్ మీకు కాల్ చేయడం కానీ, లేదా తను మెసేజ్ చేయడం కానీ, లేదా మీకు లేదా మీరు ఊహించని విధంగా ఈ పర్సన్ మీకు ఎదురు పడడం కూడా జరగబోతుంది అనమాట. కొంతమందికి ఈ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ అనమాట. ఓకేనా?
అండ్ కొంతమంది అయితే ఈ పర్సన్ మీరు సేమ్ ఒకటే ఆఫీస్లో కూడా వర్క్ చేస్తూ ఉండొచ్చు, ఓకేనా. ఈ పర్సన్ మీరు ఈ పర్సన్ స్పై చేసుకోవడం కూడా జరుగుతూ ఉండొచ్చు. ఈ పర్సన్ ఏదైనా మీకు ఏదైనా చెప్తారా, అండ్ ఈ పర్సన్ దగ్గర నుంచి మీరు ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఇక్కడ, అవునా? అయితే ఈ పర్సన్ మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది మీకు ఇవ్వబోతున్నారన్నమాట, ఓకేనా. కొంచెం టైం పడుతుంది, ఇక్కడ పెంటికల్ ఎనర్జీ కాబట్టి కొంచెం టైం పడుతుంది, ఓకేనా. వన్ వీక్ పట్టచ్చండి. లేదా కొంతమందికి అయితే మీ టైం బాగుంది అంటే ఈ పర్సన్ దగ్గర నుంచి కూడా మీకు కమ్యూనికేషన్ వస్తుంది, ఓకేనా. ఇక్కడ రీయూనియన్ అవుతుందంటే మీకు మీ పర్సన్కి. అండ్ మీరు ఏదో ఒక విషయంగా ఆలోచిస్తూ ఉంటారనమాట. ఇంకా ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడం వలన మీకు నిద్ర పట్టదనమాట. మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఇక్కడ సిచ్యువేషన్ జరిగింది కదా, దాని వలన మీకు ఇంకా నైట్ అంతా మీరు మిడ్ నైట్ వరకు ఏదో ఒక విషయం ఆలోచిస్తూ ఉండడము, ఈ పర్సన్ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు, సరిగా నిద్ర పట్టకపోవడం అయితే జరుగుతుందన్నమాట ఈరోజు. అండ్ ఇక్కడ మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారు. ఇక్కడ మీ పాస్ట్ పర్సన్ దగ్గర నుంచి మీరు కాల్ ఆర్ మెసేజ్ అయితే వస్తుందండి మీకు. మేబీ ఈ పర్సన్ని కాల్ చేసి మనం ఇద్దరం మళ్ళీ కలుస్తాము అండ్ మీతో మాట్లాడాలి, మిమ్మల్ని చూడాలి అని ఏదో విషయం ఈ పర్సన్ మీతో చెప్పేటట్టు ఉన్నారు. దాని వలన ఇంకా మీకు నైట్ అంతా నిద్ర పట్టకపోవడం కానీ, అండ్ ఈ పర్సన్ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట. నైట్ అంతా సరిగా నిద్ర పట్టదు, దాని గురించి ఈ పర్సన్ని మీరు ఎలా మీట్ అవ్వాలి, ఎలా మాట్లాడాలి అనే విధంగా కూడా మీరు ఆలోచిస్తూ ఉంటారనమాట. మీ పాస్ట్ పర్సన్ మిమ్మల్ని కలుసుకుపోతున్నారు. అండ్ కొంతమందికి న్యూ పర్సన్ కూడా మీ లైఫ్లోకి వస్తున్నారండి, ఓకే. ఈ న్యూ పర్సన్ విషయానికి వచ్చేస్తే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మీరు మీ పాస్ట్ పర్సన్ని మీరు చూస్ చేసుకోవడం బెటర్ అని నేను అంటాను. దాన్ని బట్టి మీరు తీసుకోండి. మీకు పాస్ట్ పర్సన్ కావాలా, న్యూ పర్సన్ కావాలా అనేది మీరు డిసైడ్ చేసుకోండి, ఓకేనా. ఇక్కడ పాస్ట్ పర్సన్ వచ్చేసి తను మీతో లైఫ్ లాంగ్ ఉండాలి అనే విధంగా తను ఆలోచించి మీ లైఫ్లోకి రావడం జరుగుతుంది. అండ్ న్యూ పర్సన్ మాత్రం తను చాలా చలాకీగా ఉంటారు. అండ్ తను ఎప్పుడు ఉంటారో మీతో, ఎప్పుడు వెళ్ళిపోతారో తనకే తెలియదు. ఇంకా మీకు కమిట్మెంట్ ఇస్తారు అనేది అయితే నేనైతే అనుకోను, ఓకేనా. కానీ రీయూనియన్ అవుతుందన్నమాట, ఓకే. ఈ పర్సన్ మీ మనసుకి నచ్చుతారు. మీ పాస్ట్ పర్సన్ అయినా న్యూ పర్సన్ అయినా మీకు మీ మనసుకు నచ్చుతారనమాట వారు, ఓకే. మీ లైఫ్ త్రీ సిక్స్టీ డిగ్రీస్లో లైఫ్ చేంజ్ అవబోతుంది అండ్ రీయూనియన్ అవుతుందని మీరు మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటారు, ఓకే. ఈ పర్సన్తో మీ పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ కూడా చూస్తాను, ఓకేనా. ఈ పర్సన్తో మీ పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్, మీ పర్సన్తో మీ పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది.
మీ మనసులో ఉన్న పర్సన్తో మీ పాస్ట్ మూన్ ఎనర్జీ, చీటింగ్ జరిగింది మీకు పాస్ట్లో and present and future. Two cards clarification. Okay, bottom of the deck వచ్చేసి స్టక్ అయిపోయారు. ఈ పర్సన్ పాస్ట్లో వచ్చేసి మీకు చీటింగ్ చేశారండి. ఓకే, అంటే మీతో అంటే ఈ పర్సన్ ఇంకా ఈ ప్రపంచంలో తనకి ఎవరు వద్దు, మీరే కావాలి అనే విధంగా తను మాట్లాడి ఉంటారు. కానీ అదంతా జరగలేదన్నమాట. మీకు మోసం చేసి వెళ్ళిపోయారు, మీకు చీటింగ్ జరిగిందండి మీ రిలేషన్ పరంగా. ఓకే, అండ్ ప్రజెంట్ టైంలో వచ్చేసరికి మీరు ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారు. ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారనమాట. మీకు మనీ ఫ్లో బాగుంది, మీ ఫ్యామిలీతో మీరు హ్యాపీగానే ఉన్నారు, కానీ పర్సన్ పరంగానే చాలా ఆలోచిస్తున్నారనమాట. తను మీ లైఫ్లో లేక ఏదో లోన్లీగా ఫీల్ అవుతూ ఉన్నారనమాట. గార్డెన్తో టైం స్పెండ్ చేయడము అండ్ బర్డ్స్తో టైం స్పెండ్ చేయడము అలాగనమాట. ఓకే, అండ్ ఫ్యూచర్కి వచ్చేసరికి ఈ పర్సన్ని మీరు స్పై చేస్తూ ఉంటారు అండ్ తనని చాలా మిస్ అవుతూ ఉన్నారండి. ఇంకా ఈ పర్సన్ మీ లైఫ్లోకి రాలేరు. ఓకే, రేపు పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్లో రేపు చూస్తాం మనం తను మీ లైఫ్లోకి వస్తారా లేదా అనేది. ఓకేనా, ఈరోజు ఫ్యూచర్కి వచ్చేసరికి మాత్రం మీరు ఈ పర్సన్ని స్పై చేస్తూ ఉంటారు అండ్ తనని చాలా మిస్ అవుతూ ఉంటారనమాట. ఓకే, అండ్ మనం ఇప్పుడు ఎనర్జీ చూస్తాము. తెలుగు టారో ఎనర్జీ కదా, సో ఎనర్జీ మనకు ఇంపార్టెంట్ కాబట్టి ఎనర్జీ చెక్ చేస్తాం. మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉంది అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. మీ పర్సన్ ఎనర్జీస్, మీ పర్సన్ కొంచెం మ్యానిపులేటివ్ లాగా చూపిస్తుందండి. అండ్ మీ ఎనర్జీ ఎలా ఉంది? Okay, bottom of the deck వచ్చేసి డిసైడ్. ఇక్కడ నిజం చెప్పాలి అంటే ఒకరి మీద ఒకరికి ఫిజికల్ అట్రాక్షన్ చాలా ఉందండి. మీ పర్సన్కి మీ మీద ఉంది అండ్ మీకు కూడా మీ పర్సన్ మీద ఉందన్నమాట. ఒకరి మీద ఒకరికి ఫిజికల్ అట్రాక్షన్, ఇద్దరి మధ్యలో ఆకర్షణ అనేది చాలా ఉంది ఇక్కడ. ఓకే, అయస్కాంతం లాగా ఆకర్షిస్తూ ఉంటారనమాట. ఒకరినొకరు అలా ఆకర్షిస్తూ ఉంటారు మీరిద్దరు. ఓకే, అలాంటి ఎనర్జీ అనమాట. మీ పర్సన్ తన లైఫ్లో తను ఏదో రిలేషన్లో చాలా టైర్డ్ అయిపోయారండి. ఓకే, లేదా ఈ పర్సన్ మీ మాటలకి కూడా తను అలసిపోయి ఉండొచ్చు. ఓకేనా, తను హర్ట్ అయ్యే విధంగా మీరు ఏదో అంటున్నారు, దాని వలన తను చాలా హర్ట్ అవుతున్నారు. ఈ పర్సన్కి మీతో ఉండాలి అని ఉందండి. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని మీతో లైఫ్ లాంగ్ ఉండాలి, మీతో రొమాన్స్ కానీ మీతో ఫ్యామిలీ కానీ తనకు చాలా ఇష్టం అనమాట మీ పర్సన్కి. ఓకే, మళ్ళీ ఇక్కడ మీతో రీయూనియన్ అయితే బాగుండు అని మీ పర్సన్ కూడా ఆలోచిస్తున్నారు. అండ్ మీకు దూరంగా ఉండడం కూడా తనకి చాలా లో ఎనర్జీలో ఉన్నారు ఈ పర్సన్. ఓకే, మీరు తన లైఫ్లో ఉంటే తను చాలా హ్యాపీగా ఉంటారనమాట. తన జీవితంలో మీరు ఉన్నట్టుగా తను మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు మీ పర్సన్. ఓకే, అండ్ ఇక్కడ మీరు కూడా మీ పర్సన్ గురించి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీకు రీయూనియన్ అవుతుంది. అండ్ ఈ పర్సన్తో మీరు హ్యాపీ ఫ్యామిలీ ఉండాలి అని అనుకుంటున్నారు. కానీ మన కార్డ్ అనేది రివర్స్లో వచ్చింది. అంటే ఇప్పుడు ప్రజెంట్ టైంలో మీరు హ్యాపీ ఫ్యామిలీగా ఉండలేకపోతున్నారు. ఎందుకంటే మీరిద్దరు ఒకరినొకరు సరిగా అర్థం చేసుకోలేకపోవడం వల్లనే ఇద్దరు దూరంగా ఉంటున్నారనమాట. ఈ పర్సన్ని మీరు సరిగా అర్థం చేసుకోలేదు, ఈ పర్సన్ కూడా మిమ్మల్ని సరిగా అర్థం చేసుకోలేదు ఇక్కడ. ఓకేనా? హ్యాపీ ఫ్యామిలీకి అయితే ఉంటారండి. ఫ్యూచర్కి వచ్చేసరికి మీకు అన్ని విధాలుగా బ్లాస్మింగ్ అబండెన్స్ అనేది ప్రతి ఒక్కటి మీకు రాబోతుంది. అన్ని విధాలుగా మీకు సమృద్ధి అనేది లభించబోతుంది. అండ్ మీరు హీల్ అవుతున్నారు. మీరు ఏదో ఒక విషయంగా ఈ ఈ పర్సన్ గురించి మీరు ఎంతైతే బాధపడుతున్నారో ఆ బాధ నుంచి మీరు బయటికి రాగలుగుతారనమాట. అండ్ మీ మనసులో చాలా బాధపడుతున్నారండి. మీరు బాధపడడం లేదు అని నేను చెప్పడం లేదు. ఈ పర్సన్ కూడా మిమ్మల్ని సరిగా అర్థం చేసుకోలేదు ఇక్కడ, అవునా? దాని వలన ఇద్దరు బాధపడుతున్నారు. తను చాలా నీరసం అయిపోయారనమాట. ఇంకా తను ఏం చేయలేను అనే సిచ్యువేషన్కి తను వెళ్ళిపోయారు. ఈ పర్సన్ మీకు ఎలాంటి కమిట్మెంట్ ఇవ్వడం లేదు, మిమ్మల్ని సరిగా అర్థం చేసుకోవడం లేదు అనే విధంగా మీరు బాధపడుతున్నారనమాట. ఓకే, తప్పకుండా మీకు మీ పర్సన్కి అయితే రీయూనియన్ అవుతుందండి. దాని విషయంలో ఎక్కువగా ఆలోచించకుండా మీ మీరు ప్రజెంట్ టైంలో మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేయండి. మీ గురించి మీరు ఆలోచించండి. మీరు సెల్ఫ్ లవ్లో ఉన్నారే అనుకోండి, మీకు మీరు ఆకర్షిస్తారు. అండ్ ఎదుటి వారు కూడా మీకు ఆకర్షితులు అవుతారనమాట. అవునా? ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు, లైక్ చేయండి. And I claim this positive energy అని ప్రతి ఒక్కరు క్లెయిమ్ చేసుకోండి. బాయ్.